ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారిటు పోతుందో ఎవరిని అడుగక.
సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉంటాయి. కానీ అవి వచ్చినంత ఈజీగా బయటికి పోవు. వాటిని ఎదుర్కొనే ధైర్యం, మానసిక స్థైర్యం ఉండాలి ప్రతి మనిషికి కూడా. అదంత ఈజీనా అంటే అది కాదు. కొన్ని సమస్యలు జీవితాంతం నీడలా వెంటాడుతూనే ఉంటాయి. దానికి ఎంత మనోధైర్యం కావాలి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మొన్న మేము పార్కుకి వెళ్ళినప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఆవిడ ఇంకా కేంద్రీయ స్కూల్లో హిందీ టీచర్గా పనిచేస్తున్న శోభా గారు కనిపించారనమాట.
కాదు నీ పేరు అనుషావా? కాదు. ఉషావా?
వీళ్ళు సోనీని చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు.
కాదు. సోనియా.
చాలాసేపు ఈ ఈవిడైతే
సోనియా.
సోనియా
శోభా గారు అయితే మాట్లాడారనమాట.
మంచి పేరు పెట్టేసుకున్నావే నువ్వు.
సోనీని ఏం చేస్తున్నావు, నీ పేరేంటి అన్నీ తెలుసుకున్నారు.
సోనియావా?
సబ్స్క్రైబర్స్ అనమాట.
హలో ఆంటీ, నా పేరు శోభ ఆంటీ. చెప్పు. శోభ ఆంటీ. మంకులు వస్తావా? నువ్వు ఎంత బాగా వేసుకున్నావు? లిస్టులో నేను తెచ్చాను. అన్నీ వేసాను.
సొంత వాళ్ళు, బంధువులు, మనం ఎలా ఉన్నామో ఏమైపోతున్నామో కూడా పట్టించుకొని ఈ రోజుల్లో మనకెవరో పరిచయం లేని, ముఖ పరిచయం లేని వ్యక్తులు ఇప్పుడు సబ్స్క్రైబర్స్ కాకుండానేనండి సోనీ ఎక్కడైనా కనిపిస్తే, బీచ్లో కానీ పార్కుల్లో కానీ కనిపిస్తే చాలామంది అడుగుతారు, ఏమైంది, ఏంటి ప్రాబ్లం, పాప చక్కగా ఉంది అయ్యో అంటూ కొంతమంది నిజంగా చాలా బాధపడతారు. చక్కగా ఉంది, నడవలేకపోతుందా, మాటలు రావా అని చెప్పేసి అన్నీ కనుక్కుంటారు, చాలాసేపు మాట్లాడతారు.
మనసున్న మంచి వాళ్ళు చాలామంది ఉన్నారండి ఈ లోకంలో. చెడు ఎంత ఉందో మంచి కూడా అంతే ఉంది. నా మనస్తత్వం కూడా అలాంటిదేనండి. సోనీ లాంటి పిల్లలు ఎవరైనా కనిపిస్తే నేను అడగకుండా ఉండను, అడిగి తెలుసుకుంటాను ప్రాబ్లం ఏంటి అనేది. ఇకపోతే బంధువుల విషయానికి వస్తే చెప్పుకోవడానికి ఏమీ ఉండదండి. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ఇది ఎప్పుడో అన్నాయి అందరూను. ఎందుకంటే మన విషయాలన్నీ తెలుసు, మన బాధల కష్టాలన్నీ తెలుసు. అయినా మనం నవ్వుతే చూడలేరు, మనం ఏడిస్తే ఇంకా ఏడిపిస్తూ ఉంటారు. అలాంటి బంధుత్వాలు అన్నమాట. ఈ రోజుల్లో మరీ ఘోరంగా ఉన్నారనుకోండి. బంధువులు అనే కంటే కూడా రాబందులు అంటే చాలా బాగుంటుందేమో.
కొన్ని చెప్పుకుంటే నిజం దుఃఖం వరదలై పారద్దేమో. ఎందుకంటే కొంచెం ఆర్థిక పరిస్థితి బాగున్న అలాంటి పరిస్థితుల్లోనే సోనీని చూసిన విధానం బట్టి సోనీ యొక్క డెవలప్మెంట్ ఇలా ఉందన్నమాట.
అంటే ఎంత దారుణాతి దారుణంగా పోషక ఆహారం తక్కువైపోయి ఫోలిక్ యాసిడ్ అనేది లేకుండా పోవడం వల్ల సోనీ బ్రెయిన్ ఎదగక ఇప్పుడు ఎంతమంది మేనరకాలు చేసుకోవట్లేదు చెప్పండి, ఎంతమంది పిల్లలు బాగుంటలేదు. కేవలం పోషకాహారం లోపం వల్ల నాడీ వ్యవస్థ దెబ్బతిని సోనీ యొక్క లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. అంటే ఎంత దారుణంగా అంటే కనీసం అలాంటి వాళ్ళు కూడా ఉంటారా అంటే ఏ టార్చర్ పెట్టకుండానే, కొట్టకుండానే, తిట్టకుండానే ఇంట్లో ప్రతి వస్తువు దాచుకుని ప్రెగ్నెంట్ అమ్మాయి తినకోకుండా ఓన్లీ ఒక్క అన్నమే వన్ టు నైన్ మంత్స్ వరకు తినాల్సి వచ్చిన పరిస్థితిని కల్పించిన కుటుంబ సభ్యులు ఎలాగా వాళ్ళని గుర్తుపెట్టుకోకుండా ఉంటాం మనము, మన జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళని. అందుకనే నేను చెప్పాల్సి వస్తుందన్నమాట.
జీవితంలోనే మర్చిపోలేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే నాకు మా బంధువులేనండి.
అంత హీనమైన దీన పరిస్థితి నుంచి బయటపడిన తర్వాత నా పరిస్థితి కాస్త బా బాగున్న తర్వాత నేను అంతకు రెండింతలు చూశాను. మరి అలాంటి మనస్తత్వాన్ని భగవంతుడు నాకు ఎలా ఇచ్చాడో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఆ తర్వాత నాకు డబల్ గోస ఎక్కువైంది. ఈ రోజుల్లో మనం ఎంత చూసినా ఎదుట వాళ్ళని మాత్రం సాటిస్ఫాక్షన్ చేయలేము. అసలు ఎవరి స్వార్థం వాళ్ళదే. ఆఖరికి నడవలేని పిల్లలున్నా, లేకపోతే హెల్త్ బాగోపోయినా, లేకపోతే మనం ఎలా చచ్చినా, ఎలా చస్తే మనకెందుకు, అసలు మనల్ని ఎవరు చూశారు, మనల్ని ఎవరు చూస్తున్నారు, ఇదే మాటలు ఇదే బంధువులతో. జీవితంలో బంధువులు అనేవాళ్ళు ఉండకూడదు.